మాసిడోనియా సామ్రాజ్య నిర్మాత, మాసిడోనియా సామ్రాజ్య స్థాపకుడు అయినటువంటి రెండో ఫిలిప్ కుమారుడే అలెగ్జాండర్. అలెగ్జాండర్ అరిస్టాటిల్ శిష్యుడు, అరిస్టాటిల్ ప్లాటో శిష్యుడు, ప్లాటో సోక్రటీస్ శిష్యుడు. అలెగ్జాండర్ ప్రపంచ విజేతగా పేరు పొందాడు. బుసెపోలిస్ అనేటటువంటిది ఆయన గుర్రం పేరు. పర్షియాను జయించిన తర్వాత పర్షియా భూభాగాలు భారతదేశంలో కూడా ఉన్నాయని తెలుసుకొని క్రీస్తు పూర్వం 327లో బోలాన్, ఖైబర్ అనే ప్రాంతాల గుండా, ఈ కనుమల గుండా భారతదేశంలో ప్రవేశించాడు. ఆ తర్వాత భారతదేశంలో తక్షశిలా రాజైనటువంటి అంబి అలెగ్జాండర్ను ఆహ్వానించాడు. భారతదేశంలో అలెగ్జాండర్ను ఎదిరించిన వీరోచితమైన రాజు పురుషోత్తముడు. పోరస్ అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి పురుషోత్తముని రాజ్యం జీలం నది ఒడ్డున ఉండేది. జీలం నదినే గ్రీకులో హైడాస్పేస్ అనేటటువంటి వారు. హైడాస్పైస్ యుద్ధం అలెగ్జాండర్కు పోరస్కు మధ్య జరిగింది. పోరస్ను ఓడించడానికి అలెగ్జాండర్ చాలా టైం తీసుకున్నాడు. తన జీవితంలో అత్యంత కష్టమైన యుద్ధంగా ఈ యుద్ధాన్ని అభివర్ణించాడు. అలెగ్జాండర్, ప్రపంచ విజేత అలెగ్జాండర్తో ఇంత వీరోచితంగా పోరాడినటువంటి పోరస్ను స్వతంత్ర రాజుగా గుర్తించాడు. అక్కడి నుంచి వెనుదిరిగాడు. అలెగ్జాండ్రియా నిర్మించాడు. క్రీస్తు పూర్వం 323లో బాబిలోన్ అడవిల్లో వెళ్తున్నప్పుడు మలేరియాతో చనిపోయాడు. ఒక ఆడదోమ ప్రపంచ విజేతనే చంపేసింది.